తిరుప్పావై 9వ రోజు పాశురం ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
9వ పాసురం. தூமணி மாடத்து சுத்தும் விளக்கெரிய தூபம் கமலத்துயிலணை மேல் கள் வளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ் திறவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன் மகள்தான் உமையோ அன்றிச் செவிடோ ஆனந்தலோ ஏமப் பெருந்துயில் மந்திரப்பட்டாளோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்று நாமம் பலவும் நவிந்தேலோரெம்பாவாய்.
ఈ వీడియోలో తిరుప్పావై 9వ రోజు పాశురం యొక్క భావాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. భగవంతునికి మనకు ఉన్న సంబంధం ఆండాళ్ తిరువడిగలే శరణం. ఆండాళ్ తల్లి ఈరోజు నాలుగో గోపబాలికను లేపుతుంది. తూ అంటే పరిశుద్ధమైన, మణి అనగా మణులతో చేసిన, మాడత్తు మేడ, చుత్తు విళక్కేరియా చుట్టూ దీపాలు వెలిగించి ఉన్నాయి. ఇక్కడ మనం దీపం పెట్టి అంటే అంతర్యం తెలుసుకుందాం. దీపం లేని ఇల్లు, ప్రాణం లేని శరీరం ఒకటే. దీప ప్రమిద శరీరానికి ప్రతీక. దానిలో నూనె లేక నెయ్యి మాలోని ప్రేమ వంటిది. అయితే ఈ ప్రేమ భగవంతుని కోసం ప్రకాశించగలిగితే మన జన్మ ధన్యం అవుతుంది. అలా ప్రకాశింపజేయాలంటే మనకు శాస్త్రాలు కావాలి. శాస్త్రాలకు గుర్తు మనం పెట్టే వత్తులు. ఆ రెండు వత్తులు దేవుడి వైపు తిరిగి ఉండాలి. ఒక వత్తు వేదం, ఒక వత్తు ఆ వేదాలను వివరించే వ్యాఖ్యానాలు. అందులో వెలిగే నిప్పే మనలోని జ్ఞానం. అందుకే మనం మన జ్ఞాన ప్రేమమయమైన అది శాస్త్రాలకు అనుగుణంగా ఉండగలిగితే ఎదురుగుండా ఉండే రూపం మనకు చక్కగా దర్శనం ఇస్తుంది. ఈ గోపబాలిక వెలుతురు కోసం దీపం వెలిగించలేదు, అది మంగళకరమని వెలిగింది. కృష్ణుడు ఇంటి చుట్టూ ఉంటాడని కృష్ణ సంబంధం కోసం ఇంటి చుట్టూ దీపాలు వెలిగించింది. ధూపం కమల ధూపం పరిమళిస్తుందన్నమాట. తుయిల్ అడై మేల్ కణ్ వళరున్ అంటే నిద్రపుచ్చే అందమైన ఒక పడకపై కన్నులు మూసుకొని పడుకొని ఉన్నావా? మా మాన్ మగలే, ఓ మామగారి కూతురా. మణిక్కదవం తాళ్ తిరువాయ్, మణులతో చేసిన ద్వారం తెరుచుకొని రావమ్మా. సంస్కృతంలో వివిధ అంకెలకు గుర్తుగా 9 మణులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు అని ఇలా కొన్ని ఉపమానాలు ఉపమాన సంబంధంతో చూపిస్తారు. ఇక్కడ మణి అనగానే మనకు భగవంతునికి ఉండే 9 రకాల సంబంధాలు తెలుసుకోవాలి. అవి ఏంటంటే మనందరికీ తండ్రి ఆయనే, మనందరినీ రక్షించేవాడు ఆయనే, మనందరినీ నా వాళ్ళు అని కలిగిన వాడు ఆయనే, శేషి అంటారు ఆయనను. మనందరినీ భరించేవాడు కూడా ఆయనే. అందుకే భర్త అంటారు భార్యాభర్తల సంబంధం మధ్యలో. మనలోని జ్ఞానాన్ని పనిచేయిస్తూ ఇందులో మనకు తెలియాల్సిన వాడు ఆయనే. అదే న్యాయం, జ్ఞేయం అంటారు. జ్ఞానాన్ని జ్ఞేయంగా చెప్తారు. మనందరినీ తన వస్తువులుగా కలిగి ఉండి వాటికి స్వామి ఆయనే అవుతాడు. మనందరికీ ఆధారం ఆయనే, నారాయణుడు అంటారు ఆయనను. మనందరి లోపలుండే ఆత్మ ఆయనే, అంతర్యామి అంటారు. మనలో ఉన్న ఆత్మ ఈ పరమాత్మనే అనే విషయం ప్రతి ఒక్కరూ గుర్తించాలి అంతర్యామిగా. భోక్త ఆయనే, స్వీకరించగలవాడు ఆయనే. అంటే తినేవాడు, తినిపించేవాడు, స్వీకరించేవాడు, తీసుకునేవాడు, స్వీకరించేవాడు కూడా ఆయనే పరమాత్మ. లోకంలో మనం ఎందో ఒక సంబంధం, అమ్మ, నాన్న, భార్య ఇలా ఉన్న ఒక్కొక్క సంబంధం వల్ల ఎంత ప్రేమ కలిగి ఉంటాం. అదే ఇన్ని సంబంధాలు కలిగి శాశ్వతంగా వీడని సంబంధం మనకు ఆయనతో ఉంటే మరింత ప్రేమ ఉండాలి ఆయనపై మనకు. పితారక్షక శేషి భర్త జ్ఞేయ స్వామి ఆధార ఆత్మా భోక్త. అష్టాక్షరి మహామంత్రం దీన్నే తెలిపింది. భగవద్గీతలో ఎన్నోసార్లు ఈ విషయం చెప్పాడు శ్రీకృష్ణ భగవానుడు. ఈ జ్ఞానం మనకు కలగాలి. ఈ జ్ఞానమే ఆ గోపిక వెలిగించే దీపాలు. మనలోని మంచి ఆచరణ ధూప పరిమళాల వంటిది. అలాంటి జ్ఞానుల అభిమానం మనపై ఏర్పడితే మన జన్మ ధన్యం. వారి దివ్య ఆకృతిని స్మరించుకున్న వాళ్ళ స్థానాన్ని తలుచుకున్న మనం తరించిపోతాం. మనం ఈ శరీరంపై దృష్టి ఉండి ఇకపై దేనియందు మనస్సు అనిపించదు. దీన్ని పోషించుకోవాలి, దీనికోసం దేన్నైనా వదిలేయాలి అని ఇలా దేహభ్రాంతి పెరిగిపోతుంది ప్రతి ఒక్కరిలో. ఈ తలుపు తెరుచుకోవాలి. ఈ ఆకర్షకమైన దేహం అనే తలుపు తెరుచుకుంటే లోపల ఉండే వాడి దర్శనం మనకు కలుగుతుంది. అయితే ఆ తలుపులు మనం తెరుచుకోలేము. ఒక మంత్ర ఆచరణ ద్వారా జ్ఞానులు తెరవాల్సిందే. మామీర్ అంటే ఓ మేనత్త, అవళై ఎలుపీరో, మీ కూతురిని లేపమ్మా, ఇంత హాయిగా పడుకొని ఉన్నదంటే శ్రీకృష్ణుడు లోపల ఉన్నాడా అనే ఆయన మాట్లాడనివ్వడం లేదా అనే అనుమానం కలుగుతుంది అంటూ గోపికలు ప్రశ్నించారు. ఉన్ మగల్ తాన్ ఉమయ్యో, నీ పిల్ల ఏమైనదా, మూగదా, లేక అంటే అండ్రిచ్చేవిడో అంటే చెవిటిదా, లేక ఆనందంలో అలసిపోయిందా? ఏమ పెరుందుయిల్ మందిర పట్టాలో, ఎవరైనా కాపలా కాస్తున్నారా ఆమెను బయటికి రానివ్వకుండా, లేక ఎవరైనా వచ్చి మంత్రం వేసేశారా? శ్రీకృష్ణుడే పెద్ద మంత్రం.
ఆయన దగ్గర ఉంటే ఇక ఏ మంత్రము పనిచేయదు. అక్కడి నుండి బయటకు రావడం కష్టం. భగవత్ జ్ఞానం కలిగిన వ్యక్తి అలానే ఉంటాడు. ఇతరమైన మాటలు మాట్లాడడు. బయటి విషయాల్లో మగవాళ్ళ వలె ఉంటారు. లౌకికమైన మాటలు వినలేరు. ఈ విషయంలో చెవిటివారి వలె ఉంటారు. లౌకికమైన పనులు ఎందు అలసినట్లు ఉంటారు. భగవంతుడు అలాంటి వాళ్లను కాపలా కాస్తుంటాడు. ఈ గోపిక అలాంటి జ్ఞాని అయితే లోపల గోప బాలిక తల్లి అలా ఆక్షేపించకండి, ఈమె ప్రవృత్తి మీకు తెలియదుదా? లోపల ఆయన నామాలు స్మరించుకుంటుంది, మీరు ఆ నామాలను పాడండి, లేచి వస్తుంది అని చెప్పింది ఆ తల్లి. మేము ఆయన నామాలనే పాడుతున్నాం, ఏమేమి అని అడిగింది. మామాయన్ చాలా ఆశ్చర్యమైన పనులు చేసేవాడు అని అర్థం. ఒకనాడు అడవి దహించిపోతుంటే ఒక్కసారి ఇలా మింగేశాడు. మన దృష్టిని ఆకర్షించేందుకు ఎన్నో చిలిపి పనులు, తుంటరి పనులు చేశాడు. ఎలాగో ఒకలాగా ఆయనపై మనసు పడేటట్టు ఆయన మన బాగు కోసం చేశాడిన్ని పనులు. ఇవన్నీ దయచేత కారుణ్యం చేత చేశాడు. ఆ దయ పైకి లేచేట్టు చేసేందుకు ఆయనకు ఒక ఆవిడ ఉంది. మన పాపాలను కనబడకుండా చేసే ఒక ఆవిడ ఉంది. ఆమెనే మాధవన్, మా లక్ష్మీదేవి దవనాథుడు. లక్ష్మీదేవి సంబంధం కలిగిన వాడు ఆయన. మరి ఆయన ఏ దిక్కు లేక మన కోసం రావడం లేదు. ఆయన వైకుంఠం నుండే అంటే ఈ విశ్వం కంటే 3 రెట్లు ఎక్కువ. త్రిపాద్ విభూతి అని పేరు. అక్కడుండే వారంతా తన మనస్సును తెలుసుకొని ప్రవర్తించేవారే. అలాంటి వైకుంఠానికి నాథుడు ఈయన. మన బావు కోసం మన కోసం వచ్చాడు. ఇలా ఎన్నెన్నో నామం పలువు నవీన నామాలను పలుకుతున్నాం. ఇలా శ్రీకృష్ణ సంబంధం తెలిసిన ఒక గోప బాలికను లేపింది ఆండాళ్ తల్లి. ఇక మాణిక్య వాచక తిరువెంబావై చిదంబరం నటరాజేశ్వరుణ్ణి కీర్తించవలసిన 9వ పాశురం. మున్నె పళం పొరుట్కం మున్నే పళం పొరులే పిన్నై పుదు మైக்கும் పేரும் అపెట్రియనే உன்னை பிறனாக பெற்ற உன் சீர் ஆடியோய் உன் அடியார் தாள் பணிவோம் அங்கு அவர்க்கே பொங்கு ஆவோம் அன்னவரே எங்கணவர் ஆவார் அவர் உகந்து சொன்ன பரிசு தொழும்பாய் படி செய் ஓம் இன்னவ கையே எமுக்கு எங்கோன் நல்கு தியேல் என்ன குறையும் இலோம் ஏல் ஓர் ఎంబావాయ్.
ఈ పాశురం యొక్క భావార్థాన్ని పరిశీలిస్తే, శివ, పురాతన దైవాలలో అతి పురాతనుడు నువ్వే. అటు పిమ్మట వచ్చి కొత్త వారి కల్లా స్ఫూర్తినిచ్చిన కొత్తదనం కలవాడవు కూడా నీవే. నిన్ను దేవదేవునిగా పొంది నీ మహత్తరమైన పాదారవిందాలకు సేవకులం మేము. నీకే కాదు, నీ దాసుల పాదాబ్దాలను కూడా సేవిస్తాము, వారి మార్గాన్ని అనుసరిస్తాము. అటువంటి వారే మాకు భర్తలవుదురుగాక. వారు సంతోషించి చెప్పిన విధంగానే మే ప్రేమతో వారికి సేవలు అందిస్తాము. ఈ విధంగా మాకు మా దైవమైన నీవు అనుగ్రహించినట్లయితే ఏ లోటు లేని వారం అవుతాం. ఆ చెల్లులందరూ ఒకరితో ఒకరు పరమశివుని ఎలా సేవించాలో చెప్పుకుంటూ అనుగ్రహం పొందే అవకాశాన్ని ఆలోచించుకోమని అంటున్నారు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.